సో 3 డేస్ బ్యాక్ ఒక 7th క్లాస్కి వెళ్తున్న అబ్బాయి తల్లిదండ్రులు మన క్లినిక్ తీసుకొచ్చారు. బాబు లెఫ్ట్ సైడ్లో ఫోన్ మాట్లాడుతున్నా లేకపోతే వీడియోస్ కొంచెం దగ్గరకు పెట్టి చూస్తున్నా సరిగ్గా మాట్లాడట్లేదండి, అదే కుడి పక్క పెట్టుకుంటుంటే బాగానే మాట్లాడుతున్నాడు, అర్థం అవ్వట్లేదేమో అని బాబుని అడిగితే నాకు సరిగ్గా అర్థం అవ్వట్లేదు, వినపడట్లేదు అనేది చెప్పారు అని చెప్పారు. సో తీరా తన హిస్టరీలోకి చూస్తే యాక్చువల్గా తనకి చిన్నప్పుడు ఒక 2-3 సార్లు చెవిలో చీము కారడం అనేది జరిగింది ఎడమ చెవిలో. సో అది నార్మలే కదా అని చెప్పేసి రెగ్యులర్ ఈఎన్టీ దగ్గర మెడికేషన్స్ తీసుకున్నారు. ఎప్పుడు కానీ హియరింగ్ టెస్ట్ అనేది చేసుకోలేదు, మెడిసిన్స్ తీసుకున్నారు. తర్వాత చీము కారడం ఆగిపోయింది అని చెప్పేసి. సో తీరా వచ్చేసరికి then మనం కాంప్రహెన్సివ్ టెస్ట్, బాబు 7th class కాబట్టి తను యాక్చువల్గా రెస్పాండ్ ఇవ్వగలుగుతాడు. సో టెస్ట్ చేసుకుంటే మనకు తెలిసింది ఏంటి అంటే బాబుకి యాక్చువల్గా moderate to moderately severe hearing loss ఉంది అని చెప్పేసి, అది కూడా మిక్స్డ్, అంటే హియరింగ్ ఇన్ఫెక్షన్ వల్ల కొంచెం వచ్చింది, డిలే చేయడం వల్ల యాక్చువల్గా సెన్సరీ న్యూరల్ కూడా అంటాం అనమాట, అంటే హెయిర్ సెల్స్ కూడా డ్యామేజ్ అయింది. సో ఈ రెండు ఇన్ఫెక్షన్ వల్ల హెయిర్ సెల్ డ్యామేజ్ వల్ల రెండు వచ్చింది కాబట్టి దీన్ని మిక్స్డ్ హియరింగ్ లాస్ అంటాం. సో బాబుకి అదే ఇయర్ ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత ఒక్కసారి హియరింగ్ టెస్ట్ చేసుకుని ఉంటే ఇప్పుడు ఇంత హియరింగ్ లాస్ ఉండేది కాదు. ఇప్పుడు మోడరేట్లీ సివియర్ హియరింగ్ లాస్ అంటే దాదాపు మనం సహజంగా మాట్లాడే మాటలు కూడా తనకి వినపడదు, వినపడినా ఏదో గుసగుస గుసగుస అని మాట్లాడుతున్నట్టు ఎడమ చెవిలో వినిపించడం ఉంటుంది. దాని వలన ఏమవుతుందంటే తనకి టీచర్లు కానీ లేకపోతే ఇంకొక ఎవరైనా సరే ఎడమ పక్క నుండి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి యాక్చువల్గా లోకలైజేషన్ అనేది ఉండదు, అంటే ఎటు పక్క నుండి వస్తుంది అనేది ఒక జ్ఞానం అనేది ఉండదు. దానివల్ల ముందు ముందు ఏంటంటే స్పీచ్ కూడా క్లారిటీని తగ్గిపోతుంది. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇప్పుడు బాగానే ఉంది కుడి చెవి, కాకపోతే దురదృష్టవశాత్తు అది రేపు అవ్వచ్చు, 4 సంవత్సరాలు అవ్వచ్చు, 10 సంవత్సరాలు అవ్వచ్చు, కుడి పక్కన ఇన్ఫెక్షన్ వల్ల కానీ ఇంకేమైనా కానీ హియరింగ్ లాస్ వచ్చింది అంటే ఇప్పుడు చాలా వరకు ఇబ్బంది అనేది చాలా వరకు అప్పుడు బయటపడుతుంది. సో ఆ రిస్క్ తీసుకోవద్దు ఖచ్చితంగా అని చెప్పేసి బాబుకి తల్లిదండ్రులకు మొహమాటం ఉన్నా కూడా హియరింగ్ ఎయిడ్ ఖచ్చితంగా వాడాలి అని చెప్పి ఫోర్స్ చేసి మరీ ఎక్స్ప్లెయిన్ చేసి ఖచ్చితంగా వాడితేనే ఉన్న ఇంకాస్త నరం యొక్క రెస్పాన్సెస్ ప్రిజర్వ్ చేసుకోగలుగుతాము, కాపాడుకోగలుగుతాము అని చెప్పి పెట్టి సర్ది చెప్పడం జరిగింది. ఇప్పుడు బాబు అయితే తనకి ఖచ్చితంగా డిఫరెన్స్ తెలుస్తుంది. ఆ 3 డేస్లోనే ఫోన్ చేసి మరీ చెప్పారు వాళ్ళు. సో డెఫినెట్లీ బాబుకైతే ఇప్పుడు చాలా క్లాస్లో డిఫరెన్స్ ఉందండి అని చెప్పేసి. సో పిల్లలకి ఇయర్ ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత హియరింగ్ టెస్ట్లు చేసుకోలేదంటే మన పిల్లలకి కూడా ఇలాంటి జరిగే అవకాశాలు ఉంటుంది. పిల్లల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ రిస్క్ తీసుకోకండి. ఒక గంట 2 గంటలు మీది కాదనుకుని వెళ్ళి దగ్గరలోని మంచి ఆడియోలజిస్ట్ దగ్గర హియరింగ్ టెస్ట్ ఖచ్చితంగా చేసుకోండి. హియరింగ్ ప్రాపర్గా ఉందా లేదా చూసుకుంటే ముందు ముందు ఇలాంటివి సమస్యలు రావు. లేదంటే వినికిడి మాత్రమే పోదు, మాట స్పష్టత పోతుంది, సరిగ్గా చదవరు, జాబులు కూడా రావు. సో చాలా లైఫ్ అనేది మారిపోతుంటుంది. హియరింగ్ని చాలా తక్కువ అంచనా ఎక్కండి. ఓకే, సో మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.